గురూజీ పోతున్నది. తల్లి గోదావరి సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది. తల్లి గోదావరి సాగిపోతున్నది, జ్ఞానసాగరంబున సాగిపోతున్నది. Everybody! కులమతమేదైనా, జాతి ఏదైనా, అరే అరే అరే, నిరుపేదలైనా ధనవంతులైనా, కులమతమేదైనా, జాతి ఏదైనా, చిన్నవారలైనా పెద్దవారలైనా, శ్వాస మీద ధ్యాసతో చెయ్యాలి. సార్, మీరు కూడా ఎంజాయ్ చేయండి. మన లైఫ్లో ఎన్నో పోగొట్టుకున్నాం, అన్నింటికి సిగ్గుపడుతున్నాం. ధ్యానము అంటే శ్వాస మీద ధ్యాస. నా వారు ఎవ్వరు, మీ వారు ఎవ్వరు, ఈ సృష్టి లోకం అందరికీ శ్రేయస్సు ఈ ధ్యానం. ఇదే సత్యమంటూ, ఇదే వేదమంటూ బోధిస్తున్నారు బ్రహ్మర్షి తాడేపల్లిగూడెం ద్వారా సాగిపోతున్నది.
Right from some 2 hours పాపం అట్లే కూర్చొని ఉన్నారు. ఇప్పుడు జస్ట్ పోజింగ్ రిలాక్సేషన్ అన్నమాట. తర్వాత మేము కొంచెం సుత్తి కొడతాం, అది కూడా వినాల. జయ శ్రీమన్నారాయణ.
గోపాలయనరా, హరినామమనరా, రామనామమనరా. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణా
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
గోవిందయనరా, గోపాలయనరా,
గోవిందయనరా గోపాల హరినామమనరా రమనామమనరా.
మనరా, గోవింద గోపాల బోలో, హరినామ బోలో, శ్రీకృష్ణ బోలో, హరినామ బోలో, సాయిరామ్.
పేరునైనా పిలచిన చాలు.
గోవిందయనరా, గోపాలయనరా,
గోవిందయనరా గోపాలయనరా,
హరినామనరా,
హరినామమనరా రమనామమనరా.
గోవింద
పేరునైనా పిలచిన చాలు.
ప్రేమతో అనరా, భావనతో అనరా,
ప్రేమతోనరా.
దీపజ్యోతి నమోస్తుతే.
అంబ శ్రీదేవి జగదాంబ భూదేవి, అంబ శ్రీదేవి జగదాంబ భూదేవి, అంబ మహాలక్ష్మి జగదాంబ గృహలక్ష్మి, అంబ మహాలక్ష్మి జగదాంబ గృహలక్ష్మి అంబా శ్రీదేవి, అలంకార సౌందర్య శ్రీచక్రవాసిని, అలంకార సౌందర్య శ్రీచక్రవాసిని, వరమివ్వు మా తల్లి వరలక్ష్మీదేవి.
ಮಾದೇವ ಮಹಾದೇವ ಮಹಾದೇವ. ಸೂಜು ಮಲ್ಲಿಗೆ ಮಾದೇವನಿಂಬ ಮಂಡೆ ಮ್ಯಾಲೆ ದಿಂಡು ಮಲ್ಲಿಗೆ. ಅಂದಾವರೆ ಮುಂದಾವರೆ ಮತ್ತೆ ತಾವರೆ ಪುಷ್ಪ ಚಂದಕ್ಕಿ ಮಾಲೆ ಬಿಲ್ಪತ್ರೆ ಮಾದೇವ ನಿಂಗೆ ಚಂದಕ್ಕಿ ಸೂಜುಗಾದ ಸೂಜು ಮಲ್ಲಿಗೆ ಮಾದೇವನಿಂಬ ಮಂಡೆ ಮ್ಯಾಲೆ ದಿಂಡು ಮಲ್ಲಿಗೆ.
దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయుడే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయుడే. తప్పులు మన్నించుటయే దేవుని సుగుణం, ఇది గొప్పవాళ్ళు చెప్పినట్టు చక్కని జ్ఞానం. తప్పులు మన్నించుటయే దేవుని సుగుణం, ఇది గొప్పవాళ్ళు చెప్పినట్టు చక్కని జ్ఞానం. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని
దేవో మహేశ్వరః. గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ శ్వాస గురవే నమః. మనందరి సరైన గురువు ఎవరు అంటే మన శ్వాసే. హరి
లక్ష్మీనారాయణ
ఆ మైక్ కట్టేయండి మేడం. ఆది నారాయణ నారాయణ హరి హరి. ఇంకా గట్టిగా. तेरी लीला सबसे न्यारी न्यारी హరి.
ఎక్స్పీరియన్స్. డాడీ చెప్పారు కదా క్వశ్చన్ పేపర్ చూసుకుంది అని. సీరియస్లీ అప్పుడు నేను ఎగ్జామ్ డుమ్మా కొట్టాలని చెప్పి నేను మెడిటేషన్లో కూర్చోలేదు. డైలీ అలవాటు కదా మెడిటేషన్ చేయడం మార్నింగ్. అలా కూర్చుంటే నాకు ఆ క్వశ్చన్ పేపర్ కనిపించింది. ఆ ప్రీవియస్గా నేను చేసింది ఏంటంటే ఆల్మోస్ట్ ఒక 1 వీక్ నుంచి మెడిటేషన్ గురించి చెప్పడం, స్కూల్స్ తిరగడం, అది నా వర్క్ అనమాట. వాళ్ళకి అది నీడ్ అని చెప్పేసి. సో వాంటెడ్లీ నేను ఎస్కేప్ చేయాలని చెప్పి చదవడం మానేసి నేను లేను. సో ఆ థింగ్ నాకు తెలిసిన తర్వాత, క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్స్ కనిపించిన తర్వాత till right I tried a lot to see what is the future and going in my life, but ఇప్పటికీ నేను చూసుకోలేకపోయాను. నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే, whatever you give to the nature or the universe, you will get back 100 times. I'm the best example for that. అనేది ఒక పేపర్ మీద కానీ or in the mobile app, మీకు తెలుసు టు do list అనే యాప్ ఉంది. Just install that and మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఏం చేయాలన్న కాన్సెప్ట్స్ రాసుకుని చదువుకోవాలి. గంటలు ఈ 1 అవర్ సైన్స్ చదవాలి అండ్ నెక్స్ట్ 1 అవర్ నేను ఆడుకోవాలి. టైం అటు ఇటు అయినా సరే you have the list of the things what you want to do in that day. End of the డేకి మీకు ఏమవుతుందంటే నేను ఈరోజు ఇన్ని చేశాను అనే ఒక ఎంకరేజ్మెంట్ ఉంటుంది లైఫ్లో. అది నన్ను చాలా మార్చింది. And second one meditation. ఏంటి ఈ ఏజ్లో మెడిటేషన్ అని చాలామంది అనుకుంటున్నారు. ఫ్రాంక్లీ చెప్పండి, ఎంతమంది అనుకుంటున్నారు? Please raise your hands. Me sirs madams ఏమనరు, మీకన్నా వాళ్ళు చాలా జోవియల్గా ఉన్నారు ఫ్రాంక్.
ఒక్క ఫోటో అండి.